ఏషియా కప్లో మొత్తానికి ఒక ఇంట్రెస్టింగ్ మ్యాచ్ అయితే జరగబోతోంది afghanistan అండ్ srilanka మధ్య. ఈ మ్యాచ్కున్న ఇంపార్టెన్స్ ఏంటంటే afghanistan సూపర్ ఫోర్కి అర్హత సాధించాలంటే ఖచ్చితంగా గెలవాల్సిందే ఈ మ్యాచ్లో. ఎందుకంటే ఇప్పటికే బంగ్లాదేశ్ 4 పాయింట్లతో ఉంది, srilanka 4 పాయింట్లతో ఉంది, afghanistan 2 పాయింట్లతో మాత్రమే ఉంది. హాంకాంగ్ మీద మాత్రమే గెలిచింది afghanistan, బంగ్లాదేశ్ చేతిలో ఓడిపోయింది. సో దీంతో ఆ టీం 2 పాయింట్లకే పరిమితమైంది. రన్ రేట్ కొంచెం పర్వాలేదు అన్నప్పటికీ కూడా ఈ మ్యాచ్ వాళ్ళకి చాలా కీలకము. సరే, ఈ మ్యాచ్లో ఖచ్చితంగా గెలవాల్సిందే, కానీ అది కూడా రన్ రేట్ మెయింటైన్ చేస్తూ గెలవాలి. మరి afghanistan సినారియో ఎట్లా ఉంది అంటే, ఒకవేళ srilanka కనుక ఫస్ట్ బ్యాటింగ్ చేసి 150 రన్స్ చేసిందనుకో, ఆ స్కోర్ని 12 ఓవర్స్లో, అంటే మినిమం 12 ఓవర్స్లో కనుక afghanistan చేజ్ చేస్తే అప్పుడు afghanistan క్వాలిఫై అవుతుంది. లేదు ఫస్ట్ బ్యాటింగే afghanistan చేసి ఒక 150 రన్స్ చేసింది అంటే అప్పుడు srilankaని వాళ్ళు 83, 84 ఆ లోపు ఆల్అౌట్ చేయాలి, లేదంటే ఆ స్కోర్కి రెస్ట్రిక్ట్ చేయాలి. ఇది జరగాలి. మరి afghanistan దగ్గర అయితే ఒక బిగ్ టాస్కే ఉందని చెప్పొచ్చు. మరి టీం యొక్క స్ట్రెంగ్త్ వీక్నెస్లు ఎలా ఉన్నాయి రీసెంట్ పాస్ట్లో చూస్తే కనుక ఆఫ్ఘనిస్తాన్కైనా srilankaకైనా వాళ్ళ బలం బౌలింగే వాళ్ళ బలం. ముఖ్యంగా స్పిన్నర్లు, ఆఫ్ఘనిస్తాన్లో స్పిన్నర్లు బాగా ఉన్నారు, srilankaలో కూడా స్పిన్నర్లు బాగా ఉన్నారు. మరి afghanistan స్పిన్నర్లను చూసుకుంటే కెప్టెన్ ఉన్నాడు మనకి rashidkhan. అతను బౌలింగ్ లెగ్ స్పిన్ వేయగలడు and at the same time batting కూడా చేయగలడు. లోయర్ ఆర్డర్లో మంచి హిట్స్ కూడా కొట్టగలడు. మరి srilanka కెప్టెన్ తీసుకుంటే చరిత్ asalanka, తను కూడా స్పిన్ బౌలరే, తను కూడా మంచి బ్యాటర్, బ్యాటింగ్ చేయగలడు, స్పిన్ బౌలింగ్ కూడా వేయగలడు. కానీ rashidkhanతో కంపేర్ చేయలేము స్పిన్ బౌలింగ్ విషయంలో. rashidkhanతో కంపేర్ చేయాలి అంటే srilankaలో వనిందు హసరంగా ఉన్నాడు, మహీష తీక్షణ ఉన్నాడు. సో ఈ ఇద్దరు కూడా వాళ్ళకి బలం, వాళ్ళ స్ట్రెంగ్త్. ఎట్లా అయితే ఆఫ్ఘనిస్తాన్కి నూర్ అహ్మద్ ఉన్నాడో, గజన్ఫర్ ఉన్నాడో, rashidkhan ఉన్నాడో, ఈ రకంగా వీళ్ళ స్ట్రెంగ్త్ స్పిన్ బౌలింగే, వీళ్ళ స్ట్రెంగ్త్ స్పిన్ బౌలింగే. కమిందు మెండిస్ కూడా ఉన్నాడు, రెండు చేతులతో కూడా బౌలింగ్ వేయగలడు. మనం చూసాం ఐపీఎల్లో లెఫ్ట్ ఆర్మ్తో బౌలింగ్ వేస్తాడు, లెఫ్ట్ ఆర్మ్ ఆర్థోడాక్స్ వేస్తాడు, తర్వాత రైట్ ఆర్మ్తో కూడా spin bowling, off spin bowling వేస్తాడు. అంటే ఒకే ఓవర్లో తనకు ఆ పర్మిషన్ ఉంది, ఒకే ఓవర్లో స్విచ్ చేసుకోవచ్చు తను రెండు చేతుల్ని, లెఫ్ట్ హ్యాండ్తో వేయచ్చు, రైట్ హ్యాండ్తో వేయచ్చు. సో తను కూడా కీలకమైన బౌలర్గా మారతాడు. ఇక పేస్ బౌలింగ్ విషయానికి వస్తే వీళ్ళకి నువాన్ తుషారా ఉన్నాడు, ఫజలక్ ఫారికి, ఆఫ్ఘనిస్తాన్కి ఫజలక్ ఫారికి ఉన్నాడు. సో వీళ్ళకు మెయిన్గా డ్రాబ్యాక్ ఎక్కడ వస్తుందంటే బ్యాటర్లే ఫైర్ అవ్వట్లే, సరైన బ్యాటింగ్ చేయట్లేదు. వీళ్ళకి చూస్తే ప్రతుమ్ నిశంక ఉన్నాడు, srilankaలో చూస్తే ప్రతుమ్ నిస్సంక ఉన్నాడు. తన మీద డిపెండ్ అయ్యి ఉంది srilanka. తన నుంచి ఒక మంచి స్టార్ట్ అయితే ఎక్స్పెక్ట్ చేస్తుంది. వీళ్ళకి సెదికుల్లా అటల్, afghanistan చూస్తే సెదికుల్లా అటల్ ఉన్నాడు, ఇబ్రహీం జద్రాన్ ఉన్నాడు. అన్నిటికీ మించి రహ్మానుల్లా గుర్బాజ్. రహ్మానుల్లా గుర్బాజ్కి అయితే రీసెంట్ గా srilankaపై ఒక మంచి రికార్డు ఉందనే చెప్పొచ్చు. 200+ రన్స్ స్కోర్ చేశాడు srilankaపై. లాస్ట్ ఆడిన ఒక 6-7 T20 innings లో 170+ స్ట్రైక్ రేట్ మెయింటైన్ చేశాడు. సో అది మామూలు విషయం కాదు, 170+ స్ట్రైక్ రేట్తో ఆడటం. అంతేకాదు తను లంక ప్రీమియర్ లీగ్లో కూడా ఆడుతూ ఉంటాడు కాబట్టి సో వీళ్ళ బౌలింగ్ని రెగ్యులర్గా ఫేస్ చేస్తూ ఉంటాడు. సో తనకి పెద్ద ప్రాబ్లం ఏమీ ఉండదు srilanka స్పిన్నర్స్తో. ఎటొచ్చి తను ఆ కన్సిస్టెన్సీని మెయింటైన్ చేయాలి రహ్మానుల్లా గుర్బాజ్. ఇక మొహమ్మద్ నబీ లాంటి ఆల్రౌండర్ కూడా కొంచెము ఫైర్ అవ్వాల్సి ఉంటుంది afghanistan పాయింట్ ఆఫ్ వ్యూలో. కరీం జన్నత్, మొహమ్మద్ నబీ ఉన్నాడు, కరీం జన్నత్ ఉన్నాడు, గుల్బదిన్ నైబ్ ఉన్నాడు. సో వీళ్ళందరూ కూడా తలో చెయ్యి వేస్తే డెఫినెట్ గా afghanistan బ్యాటింగ్ లైనప్ అయితే స్ట్రాంగ్ గా మారుతుంది. అలాగే srilankaకి చూస్తే కూడా కుశాల్ మెండిస్ ఉన్నాడు, దసున్ షనకా ఉన్నాడు. సో వీళ్ళందరూ కూడా ఫైర్ అవ్వాల్సినటువంటి అవసరం ఉంది. సో ఈ మ్యాచ్లో srilanka కంటే ఎక్కువగా కూడా మోస్ట్ ఇంపార్టెంట్ ఎవరికంటే afghanistanకి. afghanistan ఖచ్చితంగా ఈ మ్యాచ్ గెలవాల్సిందే. వాళ్ళు సూపర్ 4కి అర్హత సాధించాలంటే ఈ మ్యాచ్కి గెలవాల్సిందే. ఇక హెడ్ టు హెడ్ చూస్తే కూడా రీసెంట్ T20sలో 8 ఆడితే afghanistan 3వ 4వ గెలిచింది. సో నెక్ టు నెక్కే జరుగుతున్నాయి మ్యాచెస్ కూడా. కాబట్టి afghanistanకి అయితే మంచి ఎడ్జ్ ఉంది. వాళ్ళు srilankaని ఓడించి మరి సూపర్ 4కి అర్హత సాధించాలంటే తర్వాత srilanka అండ్ బంగ్లాదేశ్ వాళ్ళ రన్ రేటు అది వాళ్ళ హెడేక్. వీళ్ళు కనుక ఒక మంచి రన్ రేట్తో కనుక afghanistan గెలిస్తే వాళ్ళ సూపర్ 4 స్పాట్ని అయితే సెక్యూర్ చేసుకోవచ్చు.